Narasaraopet కంభంపాలెం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ మాట్లాడుతూ కంభంపాలెం ప్రజలు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో తన వెంట నడిచారని, అందువల్ల మీ అందరికీ రుణపడి ఉంటానని తెలిపారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కొత్త కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి రాయల్ శ్రీనివాసరావు, బీజేపీ నాయకుడు రామకృష్ణ, క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
సహాయాన్ని మనం తీసుకుందాం. ప్రార్థనలో మనం ఏకీభవిద్దాం.
అండగా ఉండాలి, గెలిపించుకోవాలి మనం. ఇది మన బాధ్యత.
చిన్న బాలు గారికి, అలాగే గుండు మిగతా వాళ్ళందరూ కూడా చాలా ఇంత మటుకి మున్సిపాలిటీ అయ్యి సుమారు నూట పది సంవత్సరాలు అయినా కానీ కార్మికులతో ఏ పార్టీ నాయకుడు, ఏ పార్టీ అధినేత కూడా క్రిస్మస్ను జరుపుకున్న సందర్భాలు లేవు. మొట్టమొదటిసారిగా మరి మన పెద్దలు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు నిన్న మనందరినీ కూడా ఆయన కుటుంబంలో సభ్యులుగా పిలుచుకొని సెమీ క్రిస్మస్ చేయటం అనేది మనందరికీ కూడా రాత్రి చాలా ఆనందం కలిగింది.
గడిచిన ఐదేళ్లుగా ప్రతిపక్షంలో ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి, నాకు పూర్తిగా అండగా ఉండి, అన్ని విధాలు అండగా ఉండే మరి ఖమ్మం బాలని ఎప్పుడూ మర్చిపోం. ఎందుకంటే ప్రభు మన ఖమ్మం పాలన ఉంటాడు ఇప్పుడు. ఎందుకంటే ఎవరైతే కష్టపడతామో, ఎవరైతే పేద ప్రజల కోసం పనిచేస్తామో, మనం చేసే పని రోజు కాలువలు తీయటం, పూడిక తీయటం, ఇది పేద ప్రజల కోసం, ప్రజల కోసం మనం పనిచేస్తాం. ఎందుకంటే యేసు ప్రభు కూడా చేయలేదు, ఆయన చేశాడు. కుష్టు వ్యాధుల దగ్గరికి వెళ్ళి కట్లు కట్టేవాడు, టీబీ వాళ్ళకి ఎన్ని రోగాలు ఉంటే అన్నిటికీ ఆయన దగ్గరుండి మందు వేస్తుంటే కొన్ని వేల మంది, లక్షల మంది ఆయన దగ్గర చుట్టూ పడుకుని ఉండేవాళ్ళు. ఇది చూసి ఆ రాజులు, యూదులు భరించలేకపోయేవాళ్ళు. ఏదో విధంగా మన కేసులు పెడతారే, వైసీపీలో ఉన్నప్పుడు కేసులు పెట్టేవాళ్ళు చూసారా, అటానే కేసులు పెట్టి ఆయన సిలువేయడం జరిగింది. మరి మహనీయుడని తెలియక వాళ్ళు చేయడం జరిగింది ఆ రోజు. చివరిలో వాళ్ళు కూడా తెలుసుకుని అందరూ కూడా మరి బాప్టిజం తీసుకోవడం జరిగిందనమాట. అటువంటి గొప్ప వ్యక్తి, మహనీయుడు. అటువంటి మనుషుల్లో మహనీయులు ఉంటారు. మరి ప్రపంచవ్యాప్తంగా మనం అందరం కొలిచే ప్రభు ఎవరున్నారంటే ఆయనే యేసు ప్రభు.